బీజేపీకి ఎందుకు ఓటు వేయాలంటే పేదలకు ఉచిత రేషన్, పేదలకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్సూరెన్స్, పేదలకు పక్కా ఇండ్ల నిర్మాణం, ఇంటింటికి నల్లా కనెక్షన్లు, మహిళలకు జన్ధన్ యోజన బ్యాంక్ అకౌంట్లు, పేద మహిళలకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు, ముద్రా లోన్లు, అవినీతి రహిత పాలన, Atmanirbhar Bharat, digital India, make in India, article 370 రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు, నోట్ల రద్దు, మహిళలకు 33% రిజర్వేషన్లు, రామమందిర నిర్మాణం, సిఏఏ అమలు, జీఎస్టీ అమలు, వన్ ర్యాంక్ వన్ పెన్షన్, కొత్త విద్యా విధానం, గంగా ప్రక్షాళన, క్లీన్ ఇండియా, మిలిటరీ బలోపేతం, దేశ బార్డర్లు భద్రం, టెర్రరిజం కట్టడి, నక్సలిజం కట్టడి, చైనా పాకిస్తాన్ ఆగడాలకు చెక్, నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్, టాయిలెట్ల నిర్మాణం, కొత్త ఎయిర్పోర్టుల నిర్మాణం, పెద్ద ఎత్తున హైవేలు, రోడ్ల నిర్మాణం, కొత్త పార్లమెంట్ బిల్డింగ్ నిర్మాణం, రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, టూరిజం అభివృద్ధి, G20 సమావేశాల నిర్వహణ, యోగాకు ప్రపంచవ్యాప్త గుర్తింపు, భారత్కు ప్రపంచవ్యాప్త గుర్తింపు, గౌరవం, దేశంలో ఖాదీ విప్లవం, పరిశ్రమల స్థాపనకు ఊతం, స్టార్టప్లకు ప్రోత్సాహం, అంతరిక్ష ప్రయోగాలకు ప్రాధాన్యం, ఎలక్ట్రిక్ వెహికల్స్ కి ప్రోత్సాహం, కొత్తగా ఈవీ పాలసీ, ఇండ్లకు free solar power, Vande Bharat రైళ్లు, హైవేల నిర్మాణం, 150కి పైగా సంక్షేమ పథకాలు, కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి పనులు.